రైతుల రుణమాఫీ పేరిట గత ప్రభుత్వం రైతులను మోసం చేసిందని Palakurthi market committee chairman Errabelli Raghavarao అన్నారు. గత ఎన్నికల ముందు తూతు మంత్రంగా రుణమాఫీ చేసిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతుందని సీఎం రేవంత్ రెడ్డి నిరూపించారని తెలిపారు. రాబోయే రోజుల్లో రైతుల పక్షాన నిలబడే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్న పాలకుర్తి మార్కెట్ కమిటీ చైర్మన్ ఎర్రబెల్లి రాఘవరావుతో మా జనగామ జిల్లా ప్రతినిధి Ashok face to face.
Congress senior నాయకులు మాజీ మార్కెట్ చైర్మన్ గారు శ్రీ ఎర్రబెల్లి రాఘవరావు గారు పాలకుర్తి మండలంలో ఒక మార్క్ సీనియర్ నాయకులుగా ముద్ర వేసుకున్నటువంటి నాయకులు, ప్రస్తుతం కాంగ్రెస్లో సీనియర్ నాయకులుగా కొనియాడుతూ ఒక రైతు బిడ్డగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాను తెలిపే ప్రయత్నం చేస్తున్న మన మార్కెట్ చైర్మన్ రాఘవరావు గారితో ముచ్చట.
గతంలో బీఆర్ఎస్ రైతులకు ఏదో చాలా మోసం చేసింది. ఎందుకంటే రైతు రుణమాఫీ పేరట నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత ఎన్నికల సమయంలో ఏదో తూతూ మంత్రంగా మరి రుణమాఫీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో మరి ఆ రోజు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని వాగ్దానం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు లక్ష యాభై వేల వరకు, అదేవిధంగా ఆగస్టు పదిహేను వరకు మిగతా రెండు లక్షలు కూడా రుణమాఫీ చేయడం జరుగుతుంది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రైతులకు ఏదైందో ఏకకాలంగా మొత్తం అప్పులు ఏదైతుందో లక్ష రూపాయలు ఆ రోజు మాఫీ చేయడం జరిగింది. ఈ ఈ రోజు ఏదైతుందో రెండు లక్షల రూపాయల వరకు రైతాంగానికి మరి ఇవాళ చేసుడు చాలా హర్షగల విషయం. ఎందుకంటే రైతుకు అప్పులు అప్పులు అప్పుల్లోనే ఉండేటువంటి పరిస్థితిలో ఉండే లక్ష వరకు, లక్ష యాభై వేల వరకు, అదేవిధంగా రెండు లక్షల వరకు ఏదైతుందో ఇవాళ రుణమాఫీ ఏకకాలంగా చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా పక్షాన, రైతుల పక్షాన నేను ఒక రైతుగా వారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏదైతున్నదో రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వటం, అదేవిధంగా బోనస్ సన్న వడ్లకి ఏదైతుందో బోనస్ ఐదు వందల క్వింటాల్కి ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తాననే నమ్మకం పూర్తిగా ఉంది. అదే రకంగా ఈరోజు అందరూ కూడా సన్నధాన్యాన్ని పెట్టుకొని రైతు రైతులు కూడా ఆ రకంగా ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉందో అదే రైతులు కూడా చేస్తూ ఉన్నారు. దానికి వచ్చే కాలంలో రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని దాన్ని కూడా నెరవేర్చుకుంటారనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ఇది తన మనోగతాన్ని తన మనోగతాన్ని మన ప్రజలకు తెలియ పరిచయం పరిచయం చేసే క్రమంలో రాఘవరావు గారు నేను ఒక రైతు బిడ్డను, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతులకు ఎంతో మేలు చేస్తుందని తన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సాయితో అశోక్, జనగామ.